అనకాపల్లిజిల్లా నర్సీపట్నం పారిశుధ్యం పై నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదు అంటున్న టిడిపి రాష్ట్ర కార్యదర్శి చింతకాయల విజయ్. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలంటూ మున్సిపల్ శానిటేషన్ అధికారులకు సూచన. నర్సీపట్నం మున్సిపాలిటీ 1, 2 వార్డులో పర్యటించిన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్. నర్సీపట్నం మున్సిపాలిటీ 1, 2 వార్డులో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ శుక్రవారం పర్యటించారు. ఈ సందర్భంగా స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆదేశాల మేరకు ప్రజల వద్దకే ప్రభుత్వం అన్న విధంగా ఈరోజు వార్డుల్లో పర్యటించి సమస్యలు తెలుసుకున్నాం అని అన్నారు. వార్డులలోని ప్రజల నుంచి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మున్సిపాలిటీ శానిటేషన్ విభాగం పనితీరుపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని శానిటరీ ఇన్స్పెక్టర్ చిట్టి బాబుకు సూచించారు. స్పీకర్ అయ్యన్నపాత్రుడు గత సంవత్సరం 6 నెలల కాలంలో సుమారు రూ.22 కోట్ల రూపాయలతో నర్సీపట్నం అభివృద్ధి చేస్తుంటే ఇంకా ప్రజలు సమస్యలు ఎదుర్కోవడం బాధాకరమని పేర్కొన్నారు. తప్పనిసరిగా ప్రతి వార్డులో చెత్త ట్రాక్టర్ రావాలని శానిటరీ ఇన్స్పెక్టర్ను ఆదేశించారు. డ్రైనేజీ నీరు రోడ్లపైకి రావడం వల్ల స్థానిక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని గుర్తించి సచివాలయ సిబ్బందిపై విజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్లపై నీరు నిల్వ ఉండటం వలన డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు వచ్చే అవకాశముందని తక్షణమే పరిష్కార చర్యలు చేపట్టాలని సూచించారు. ముఖ్యంగా పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాం అని తెలిపారు. వార్డులలో వోల్టేజ్ సమస్య ఎక్కువగా ఉంటుందని తన దృష్టికి తీసుకువచ్చారని, ఈ విషయంపై ఎలక్ట్రికల్ ఏడీలతో చర్చించి రేపటి నుంచే అవసరమైన ట్రాన్స్ఫార్మర్లను మార్చి సమస్య పరిష్కారం చేయనున్నట్లు తెలిపారు. అలాగే వార్డులలోని ఎలక్ట్రికల్ వైర్లు కిందకి ఉండటంతో ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయని, వాటిని కూడా తక్షణమే సరిచేయాలని ఆదేశించినట్లు తెలిపారు. ఈ పర్యటనలో 1, 2 వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ లాలం మురళి, రవణపల్లి జలాశయం చైర్మన్ రుత్తల రాజేశ్వరరావు, దుర్గామల్లేశ్వర ఆలయ సభ్యుడు శ్రీను, యువత, మహిళలు పాల్గొన్నారు.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు దానికి ఏం చేస్తే ఆన్సర్ చేయడం. సో నేనేమంటున్నానంటే మన దగ్గర అప్పుడు వస్తారు మా ల్యాండ్ అంటే మనం క్లీన్ చేస్తాం. తోటి తెలుగుదేశం పార్టీ పుట్టింది. ఆయన ఆశయం 94లో మీకు గుర్తుందో లేదో, మన బార్కాస్ అంటే మనం ఏదైతే పోలీస్ గ్రౌండ్ అంటామో ఆ రోజుల్లోని ఆ గ్రౌండ్ అంతా ఓపెన్గా ఉండేది. అక్కడ ప్రజల వద్దకే పాలన అని చెప్పి నందమూరి తారక రామారావు గారు పెట్టారు. అక్కడికి మొత్తం డిపార్ట్మెంట్స్ అన్ని తీసుకొచ్చేవారు. నేను నిన్న మొన్న ఏం చేశానంటే బూత్ లెవెల్లోని కింద లెవెల్లోని రియాలిటీ గ్రౌండ్ మీద ఏం జరుగుతుంది, ఎందుకంటే నాయకుడు అనేవాడు గెలిచిన తర్వాత ఇంట్లో కూర్చున్న తర్వాత 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ కనబడే కొన్ని కొన్ని దాఖలాలు మనం చూస్తుంటాం. లేకపోతే సగం సగం బిల్డింగ్లు కట్టి మేము కట్టవలసింది మీరు కట్టుంటే బాగున్ను ఇలాంటి మాటలు చూస్తుంటాం. కానీ అయ్యన్న పాత్రుడు గారు స్టైలే డిఫరెంట్ ఉంటుంది. ఏంటంటే అది నేను ఈరోజు మొదలుపెట్టానంటే 5 ఏళ్ళలో కంప్లీట్ చేయాలని డిగ్రీ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజ్, ఏ కాలేజీలైనా తీసుకున్న IT college అన్నీ కూడా ఆయన తీసుకొచ్చారు ఎడ్యుకేషన్ సంస్థల్లో. అలాగే నేను ఈరోజు ఏమనుకున్నానంటే ఇక్కడికి వచ్చాక ఒక 40 ఏళ్ళ క్రితం ఏదైతే ఇక్కడ కాలనీల్లోని పట్టాలు ఇచ్చారు ఆ రోజుల్లో, పట్టాలు ఇచ్చిన తర్వాత అయ్యి ఇద్దరు ముగ్గురికి చేతులు మారిన తర్వాత ఇప్పుడు ఆ ఇల్లులు కట్టుకున్న తర్వాత వాళ్ళ చేతుల్లో ఆ పట్టాలు ఎవరి దగ్గర లేవు. వాళ్ళు ఈరోజు ఆ ఇంట్లో ఉంటున్నా కూడా అది ఆ సొంత ఇల్లు కానట్టు ఉంది. ఆ భూమి కూడా వాళ్ళ సొంతం కాదా ఏంటన్న భయంతో ఉన్నారు. అలాగా ఉంటున్నారు. కానీ రేపు ఉదయం ఎవరన్నా వచ్చినా, ఏ గవర్నమెంట్ అని నోటీస్ ఇచ్చినా, ఏం చేసినా కానీ దానికి ఆన్సరబిలిటీ ఏంటి? నేను పాత గవర్నమెంట్లో కూడా నేను అడుగుతుంది అంటే 5 ఇయర్స్లోని అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో ఇచ్చిన పట్టా ఉన్నప్పుడు వాలంటీర్లు పెట్టారు, ఆ వ్యవస్థ ఉంది, ఈ వ్యవస్థ ఉంది. మరి ఎవరు కూడా ఈ సమస్య మీద దృష్టి పెట్టకుండా ఉన్నారు. నేను ఏం చేశానంటే నేనేదో అనుకున్నానంటే ఒక 10కో 20 మందికో ఆ సమస్య ఉంటుందేమో అని ఊరికే అడిగితే ఇక్కడ ఉన్న లీడర్స్ కానీ మురళీ గారు కానీ లేకపోతే మిగతా లీడర్స్ అందరూ వచ్చి అసలు పట్టాలనేది ఎవరికీ లేవనేసరికి నాకు ఆశ్చర్యం అనిపించింది. అందుకని ఈరోజు ఏం చేశానంటే ఈ ప్రజల వద్దకే ప్రభుత్వం అనే ఒక కార్యక్రమం భాగంగా ఈ 1, 2 వార్డుల్లోని వచ్చి నేను వాళ్ళ సమస్యలు అడిగినప్పుడు సుమారుగా ఇక్కడ 1500 మంది 2 వార్డుల్లో ఉంటే 800 ఇల్లుల వరకు ఈరోజు ఆ పట్టాలు వచ్చే విధంగా ఉన్నాయి, రావాల్సింది ఉన్నాయి. ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఇది చెల్లదని చెప్పి ఈ పేపర్ చిత్తు కాగితంలా చూస్తున్నారని చెప్పి వాళ్ళ బాధల్లో ఉన్నారు. కాబట్టి ఆ సమస్యని ఇమీడియట్గా తీర్చి ఎట్టి పరిస్థితుల్లో ఎంఆర్ఓ గారు కూడా మీ ఇల్లు ఏదో రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళడం కాకుండా ఎంఆర్ఓ గారే ఇక్కడికి వస్తానంటే వచ్చి ఆ సమస్యను విని ఇమీడియట్గా నేను ఏంటంటే వితిన్ 1 మంత్లో నాకు సొల్యూషన్ కావాలని చెప్పేసి అడగడం జరిగింది. దాన్ని నేను స్వయంగా ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. రెండో స్తంభాలు ఎత్తి పెరిగిన తర్వాత స్తంభాలన్నీ కిందకు వచ్చేస్తున్నాయి, మీ పేనార్పాలెం వెళ్ళాక తెలుస్తుంది. దానికి ఎలక్ట్రికల్ డిఈ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. నాలుగోది ఏంటంటే శానిటేషన్ విషయంకి వస్తే మనకి ఇక్కడికి శానిటేషన్ కొంచెం చెత్త పెరిగిపోయి ఆ స్టాఫ్ కూడా లెథార్జిక్గా కొంతవరకు ఉండాలి. పదేళ్ళలో ఉండి ఉంటే అవ్వదు. ఏం చేశారు, ఎవడేం పట్టించుకోలేదు, ఇష్టం చేశారు. కానీ అలా ఉండకూడదు, అలర్ట్గా ఉండాలని చెప్పి శానిటేషన్ ఇన్స్పెక్టర్ కూడా ఇక్కడికి వచ్చి ఆయన మొత్తం సచివాలయానికి సంబంధించిన సిబ్బందిని ఎంసీని పిలిపి, ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్లో జ్వరాలకు వచ్చి ఎక్కువ మంది వస్తున్నారు. ఆ స్టాగ్నెంట్ అయ్యే దోమలు కానీ ఎక్కడ ఉంటాయి, డిటీరియరేట్ అవుతుంది హెల్త్ కూడా, అది మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ శానిటేషన్ విషయం మీద కూడా దృష్టి పెట్టడం, దాంతోపాటు వెల్ఫేర్ స్కీమ్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో అని చెప్పేసి దాని మీద దృష్టి పెట్టడం, ఇవన్నీ కూడా జరగడానికి అని చెప్పి 1వ 2వ వార్డులో ఈరోజు రావడం జరిగింది. దాంతోపాటు ప్రభుత్వం అంతా పాల్గొంటున్నారు కాబట్టి నేను కూడా దాంట్లో పాల్గొనడం జరిగిందని చెప్పి.